ప్రభుత్వాలు మారినా రాష్ట్రంలో కొన్ని సర్కారు బడుల దుస్థితి మాత్రం మారడం లేదు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ జిరాయత్ నగర ప్రాథమిక పాఠశాల ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. విద్యార్థులకు సరైన తరగతి గదులు లేవు. కనీసం శౌచాలయాలు కూడా లేని దైన్యం. విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా అష్టకష్టాలు పడుతున్నారు.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ జిరాయత్ నగర్ ప్రాథమిక పాఠశాలను నిర్మించి ఏళ్లు గడుస్తున్నా వసతులలేమి వెంటాడుతూనే ఉంది. ఈ పాఠశాలలో బోధనకు అనువుగా కేవలం రెండే గదులున్నాయి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో యాభై ఐదు మంది, ఉర్దూ మీడియంలో ఎనభై ఐదు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. విద్యార్థులకు సరిపడా తరగతి గదుల్లేవు. ఒక గదిలోనే మూడు, నాలుగు, ఐదవ తరగతులు నిర్వహిస్తున్నారు. వరండాలో ఒకటి, రెండు తరగతులు, మరో గదిలో ఉర్దూ మీడియం మూడు తరగతులు, రేకుల షెడ్డులో రెండు తరగతులు కొనసాగిస్తున్నారు. ఉన్న రెండు గదులు శిథిలావస్థకు చేరుకోవడంతో పాఠాలు చెబుతున్న వరండాలోనే మధ్యాహ్న భోజనం వండాల్సిన దుస్థితి నెలకొంది. పాఠశాలలో తాగడానికి మంచినీరు, మరుగుదొడ్ల సౌకర్యం కూడా లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు విద్యార్థులు వాపోతున్నారు. పాడైపోయిన మరుగుదొడ్లనే విద్యార్థులు, ఉపాధ్యాయులు వాడుకుంటున్నారు. బడి చుట్టూ ప్రహరీ గోడ లేకపోవడంతో పాఠశాల ఆవరణలో ఉన్న బోరుబావి, గదుల తలుపులను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారని స్థానికులు తెలిపారు. తాగునీరు లేక విద్యార్థులు ఇంటి నుంచే బాటిళ్లలో తీసుకెళ్తున్నారు. గత ప్రభుత్వం చేపట్టిన మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా చేపట్టిన పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. బెంచీలు కూడా లేకపోవడంతో నేల మీదనే కూర్చొని విద్యార్థులు చదువుకుంటున్నారు.
మాకు స్కూల్ మంచిగా లేదు, రూమ్లు మంచిగా లేవు, ఫ్యాన్స్ లేవు, బెంచెస్ లేవు, మాకు ఏమీ లేవు. తాగడానికి వాటర్ కూడా లేవు, వాష్రూమ్ పోవడానికి బాత్రూమ్లు కూడా లేవు. మాకు అన్నీ మంచిగా ఉండాలి. మాకు మాకు ఆడుకోవడానికి కూడా గ్రౌండ్ కూడా మంచిగా కావాలి.
బెంచ్ లేవు, ఏం లేవు, కరెంట్లు లేవు, ఏం లేవు, కిటికీలు లేవు, వాటర్ రావలు కూడా లేవు, బిల్డింగ్లు అవన్నీ రూమ్లు కూడా మంచిగా లేవు, మంచిగా వేయాలి.
మాకు కొత్త బిల్డింగ్ కావాలా, ఫ్యాన్ కావాలా, టేబుల్స్ కావాలా సార్. వాష్రూమ్స్ కూడా మంచిగా లేవు. మొత్తం స్కూల్కి కలర్ వేపియాలా, మంచిగా ఉండాలి సార్. చదవాలనిపిస్తుంది కానీ ఎట్లా వేయాలి సార్, ఫ్యాన్లు కూడా ఏం లేవు.
रूम होना, बेंचेस होना, फिर बाथरूम्स अच्छे नहीं है सर, वो भी होना। यह स्कूल में गंदगी देख के आना नहीं दिल बोल रहा सर। पढ़ो बोल के बोलते हैं पर कैसा पढ़ना कि सर, गंदी बदबू आ रही है। गवर्नमेंट क्या कर रहे सर? सर ज़रा मेहरबानी करके गवर्नमेंट पूरा पूरा अच्छा कराना।
ఆ గరీబ్ గల్లకే వేసుడు ఇలా ఉన్నోళ్ళు అయితే లేస్తుర్రా. పగట్ల తోలదామంటే రూపాయలు లేవు. ఇలా తోలేసిన కంటే మిల్లే సౌకర్యం ఒక్కటి మంచిగా లేదు.
నీళ్లు లేవట, తాగుదామంటే అందరికి జ్వరాలు వస్తున్నాయి. ఆ రూములు మంచిగా లేవు, అన్ని పాడుపడ్డ రూములు తిరిగి కొడుతున్నాయి. కొత్త గట్టిపిస్తే మంచిగా ఉంటుంది. మీరు సాక్ష్యం చేపియండ్రి.
ఒక్కో గదిలో మూడు తరగతులు నిర్వహిస్తున్నామని ఉపాధ్యాయులు చెబుతున్నారు.
ఇక్కడ స్ట్రెంత్ బాగుంది, నూట నలభై మంది పిల్లలు ఉన్నారు, ఎనిమిది మంది టీచర్స్ స్టాఫ్ ఉన్నాము. కానీ మాకు రూములు లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఉర్దూ మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు మీడియాలు ఉన్నందున రూము రూముల వసతి లేక, టాయిలెట్స్ లేక, తర్వాత కాంపౌండ్ వాళ్ళు సరిగా లేక, మా నీటి వసతి లేక బాగా పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఎన్నోసార్లు ఈ స్కూల్ గురించి అప్లికేషన్స్ రాసి పంపించినాము, ఫోటోలు తీసి పంపించినాము.
పాఠశాల మన ఊరు మన బడి పథకంలో ఎంపికైన తర్వాత ఈ పాఠశాలకు వచ్చినటువంటి కాంట్రాక్టర్ ఏమైతే ఉందో అతను తన యొక్క బిల్స్ రాక ఇక్కడ పనులన్నింటినీ కూడా అర్ధాంతరంగా ఆపివేయడం జరిగింది. ప్రభుత్వం కొత్త పథకంలో వచ్చిందో ఆ కొత్త పథకంలో మరి పాఠశాలను చేర్చి తప్పకుండా ఈ పాఠశాలకు అవసరమైనటువంటి మౌలిక వసతులన్నింటినీ కూడా సమకూర్చి ప్రాథమిక విద్యార్థులకు సరైన న్యాయం చేయవలసిందిగా మేము మా పాఠశాల తరఫున సవినయంగా కోరుతున్నాం సార్.
ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు స్పందించి పాఠశాలలో కనీస సౌకర్యాలు కల్పించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.